Telangana రాజకీయాలు ఇప్పుడు ఆసక్తికరంగా బీఆర్ఎస్ చుట్టూ తిరుగుతున్నాయి. అయితే బీఆర్ఎస్లో కవిత చేసిన ఆరోపణలు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితని సస్పెండ్ చేయటం, ఇవన్నీ జరిగిన తరువాత మొత్తం హరీష్ రావు టార్గెట్గా కవిత ఆరోపణలు చేయటం, మొత్తం కూడా ఈ కాళేశ్వరం స్కామ్ కావచ్చు, లేకపోతే మిగతా అన్నిటికీ కూడా హరీష్ రావే కారణం అని చెప్పటం, ఇదంతా కూడా ప్రజలకి ఎక్కే పరిస్థితి అయితే కనిపించడం లేదు. అయితే ఈ దశలో కవిత ఏకాకిగా మారిపోతుందా, లేకపోతే కవితకి ఎందుకు ఏ ఎవ్వరూ కూడా ఏ నేతలైనా సరే మద్దతు ఇవ్వటం లేదు అనే ఒక చర్చ అయితే కనిపిస్తుంది. అయితే ఇంకోటి ఆసక్తికరంగా ఈ విషయంలో దీంట్లో ఇంటి గుట్టు బయటకి రాకుండా, లేకపోతే బయటికి తేకుండా కవిత నేరుగా ఇంతకుముందు కవితకి కేటీఆర్కి మధ్య, అన్న కేటీఆర్కి మధ్య గొడవలు ఉన్నాయనేది అందరూ కూడా ఆలోచిస్తున్నది, చెప్తున్నది. అయితే దీనికి భిన్నంగా హరీష్ రావుని టార్గెట్ చేయటం అనేది, తర్వాత హరీష్ రావుతో నాన్న అన్న జాగ్రత్తగా ఉండాలి అంటూ చెప్పటం అనేది అందరికీ కూడా ఒక వింతగా ఉంది. అయితే ఇక్కడ తెలంగాణ రాజకీయాలు నిశితంగా పరిశీలించే వాళ్ళకి హరీష్ రావు మీద ప్రజలకి కానీ తర్వాత పార్టీలో కానీ ఒక గౌరవం భావం ఉంది. అయితే ఇంతకుముందు హరీష్ రావునికి కేటీఆర్కి మధ్యలోనే అభిప్రాయ భేదాలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మొత్తం కేటీఆర్కే కేసీఆర్ ప్రాముఖ్యత ఇస్తున్నారు. కాబట్టి ఒకే దశలో హరీష్ రావు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతాడు అనే ఒక చర్చ కూడా జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు సడన్గా కవిత వాటని ఆ రాజకీయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి హరీష్ రావు బీఆర్ఎస్ని కబ్జా చేయబోతున్నాడు, మిగతా రేవంత్ రెడ్డి వీళ్ళందరితో కూడా కుమ్మక్కైపోయాడు, బీజేపీతో కూడా సంబంధాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరే నాన్న అన్న ఇద్దరు కూడా జాగ్రత్తగా ఉండాలి అంటూ బయటికి రావటం అయితే ఒక రకంగా వింతగా ఉంది, అందరికీ కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఏదేమైనా ఇంకొక విషయం కూడా ఒక చర్చ నడుస్తుంది. ఇదంతా కూడా పాలిటిక్స్ని డైవర్ట్ చేయటానికి కేసీఆర్ వెనక ఉండి కవితని నడిపిస్తున్నాడా అన్న అనుమానాలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఏదేమైనా సరే ఇప్పుడు కాళేశ్వరం రిపోర్టు సిబిఐ ఎంక్వైరీకి ప్రభుత్వం ఇవ్వటం, తరువాత దీని మీద దీంట్లో ముఖ్యులు దోషులుగా కేసీఆర్, హరీష్ రావు ఉండటం, ఈ పరిణామాలన్నీ కూడా ఒక రకంగా బీఆర్ఎస్ కొంపముంచటం అయితే ఖాయంగా కనిపిస్తుంది. దీంట్లో ఇప్పుడు కవిత ఏం ఇలాంటి గేమ్ ప్లేన్ ప్లాన్ చేయటం అనేది ఇంకా కూడా విడ్డూరంగా ఉంది. అయితే కవిత ఆరోపణలు ఇవన్నీ కూడా హరీష్ రావు మీద చేసిన ఆరోపణలన్నింటినీ కూడా పరిశీలిస్తే అక్కడ హరీష్ రావు మొత్తం కూడా తర్వాత సంతోష్ రావు వీళ్ళిద్దరూ కూడా తినేశారు అనే ఆరోపణ చేసినట్టయితే ఎప్పుడు కూడా బీఆర్ఎస్ కేసీఆర్ కనుసన్నల్లోనే నడిచింది కాబట్టి కేసీఆర్కి తెలవకుండా లేకపోతే కేసీఆర్కి వాటాలు ముట్టకుండా ఎలాంటి పని జరిగే అవకాశం లేదన్న వాదన కూడా జనంలో బలంగా వినిపిస్తోంది. ఏదైనా సరే కవిత తనకి సరైన వాటా దక్కకే బయటకు వచ్చారా, లేకపోతే పార్టీలో ప్రాధాన్యత లేదు, లేకపోతే తనకి ఏదో ఒకటి చేస్తే కానీ బయ రాజకీయం జీవితం లేదు అని బయటకు వచ్చారో తెలవదు. కానీ మొత్తం మీద ఇప్పుడు కవిత రాజకీయం కాస్త బీఆర్ఎస్ కొంప మరింత ముంచేలా కనిపిస్తోంది.